కార్యక్రమాలు అమలు చేసిర్రా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారచ్చిర్రా పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి స్కూటీ ఇస్తామన్నారు ఇచ్చిర్రా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు చేసిర్రా ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చిర్రా నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ఇచ్చిర్రా అని ఇట్లా అన్ని రకాల విషయాలు ఫిర్యాదుల రూపంలో ప్రజల దగ్గరికి పోయి ఆ ఫిర్యాదులు స్వీకరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద మరొకసారి ప్రజల తరపున ఒత్తిడి పెంచడానికి ఇవాళ ఆ రకంగా సేకరించినటువంటి ఫిర్యాదులు అన్నిటి కూడా తీసుకొని ఇవాళ మంచిర్యాల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఇవ్వాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది ఈ సందర్భంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క హామీని నెరవేర్చకుండా ఇల్లు కట్టిస్తామన్నారు ఇవాళ ఇల్లు కట్టిస్తలేరు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఉద్యోగాలు ఇస్తలేరు అడిగిన వాళ్ళ మీద లాఠీ ఛార్జీలు చేస్తున్నారు దాడులు చేస్తున్నారు అక్రమ కేసులు పెడుతున్నారు హైడ్రా పేరిట మొత్తం హైదరాబాద్లో పేదలింగ్లు పూల కొట్టి చేస్తున్నారు ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా రాష్ట్ర ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది ఇటువంటి సందర్భంలో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు చెప్పిన